Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ వచ్చేసానండి. ముందుగా మేము నా చాలా ఫస్ట్ టైం ఇస్తాను, అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇవన్నీ వచ్చేసేసి లైట్ వెయిట్ ఫ్యాన్సీ పట్టు శారీస్, సింపుల్ జరీ బోర్డర్ అనేది ఉంటుంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా కలంకారీ డిజైన్తో రావడం జరుగుతుందండి. చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. ఇది జరీ అనండి, ప్రింటెడ్ అయితే కాదు. చాలా చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి. అలా చాలా మెత్తగా అయితే కనుక ఉన్నాయి. మీరు ఎలా యూస్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. బ్లౌజ్ అయితే కనుక ఈ విధంగా వస్తుంది. హ్యాండ్స్కి బోర్డర్ ఉంటుందండి. అంటే ఫంక్షన్ వేస్ కానీ, పార్టీ వేర్ కానీ, ఫెస్టివల్స్కి మీరు ఎలా యూజ్ చేసుకున్నా బాగుండిద్ది అని అంటున్నానండి. ఇది పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఫుల్ కలంకారీ డిజైన్ వచ్చింది. అలాగే వీటి కాస్ట్ ఓన్లీ 1500 మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వటం జరుగుతుంది. చూసారు కదా, సంక్రాంతి పండగకి మంచి మంచి శారీస్ లేటెస్ట్ మోడల్స్ అనేది వస్తున్నాయండి. డైలీ అప్డేట్ అవ్వాలనుకుంటే ప్రతి ఒక్కళ్ళు కూడాను సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతిరోజు వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మన ఛానల్ని ఫాలో ఉండండి, ఎందుకంటే సంక్రాంతి పండుగలు కానీ, ఇప్పుడు ఫెస్టివల్స్ కానీ, నెక్స్ట్ వచ్చేసి పెళ్ళిళ్ళ సీజన్కైనా కానీ వెడ్డింగ్ శారీస్ మీకు అన్నీ కూడా తెలియాలంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే డైలీ నా శారీస్ అని మీకు వస్తూనే ఉంటాయి. ఓన్లీ 1500. Thanks for watching friends. In the next video.